బిగ్ బాస్ హౌస్ లోపలికి third level ticket to finale race ఆడిపించేందుకు Vithika share, Punarnavi అయితే హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. వీర వైభవం అయితే పాతకాలంలో తీసుకొచ్చేసారనే చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎంటర్ అయ్యేసరికి బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా ఒక్కసారిగా థ్రిల్ అయిపోయారు. అయితే వచ్చిన హౌస్ మేట్స్ అంతా కూడా ఎందుకు నిఖిల్కి ఇగ్నోర్ చేస్తున్నారనేది అర్థం కాలేదు. ఇప్పుడు పునర్నవి, వితిక కూడా అందరితో మాట్లాడుతూ కాస్త నిఖిల్ని ఇగ్నోర్ చేస్తూ కనిపించేశారు. కానీ మొత్తానికి అయితే వితిక షేరు ఇక పునర్నవిని, నిఖిల్ని ఆట పట్టించేస్తూ ఉంది. అమ్మ అమ్మాయికి నువ్వు చాలా బాగా నచ్చావంట, కాస్త ఇష్టమైతే మాకు కూడా చెప్తావా అంటూ ఆట పట్టిస్తడంతో పునర్నవి అయితే చాలే బాబు ఆపవే, మీ ఆయనంటే నాకు చాలా ఇష్టం అంటూ పునర్నవి వితికాని కూడా ఏడిపించడం మొదలుపెట్టేసింది. ఇలా వీరిద్దరూ అయితే నిఖిల్తో కాస్త ఫ్లర్ట్ చేస్తూ వచ్చేసారు. ఇక అవసంతా చూపిస్తారా అంటూ అవసంతా చూపిస్తూ ఉంటే అవినాష్ అయితే ఇక్కడ వితికాని పునర్నవికి బుట్టలో వేసుకుంటూ ఉంటారు. ఇక పూర్ణ అంతలోనే అంటుంది, బాబు నీకు పెళ్ళైపోయింది, ఇలాంటి కహానీలన్నీ పడ్డావంటే బయటకు వెళ్ళాక మీ ఆవిడ తాట తీస్తుంది అంటూ. ఇక అంతలోనే హౌస్మేట్స్ అందరితో అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా టాస్క్ ఇస్తా, మాకైతే టాస్క్లో పర్ఫామ్ చేయాలి అంటూ వితిక అంటూ ఉంటుంది.